ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ద్వాదశ రాసుల్లో ఆరవ రాశి అయిన కన్యారాశి వారు ఈ డిసెంబర్ నెల చివరిలో పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకు మీరస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు గనక ఈ 2025 డిసెంబర్ 31వ తేదీలోపు ఈ 3 ప్రాంతాలకు వెళితే గనక మీకైతే పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకు వెళ్లారు అంటే మాత్రం మీరు మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈరోజే జాగ్రత్త పడండి. అయితే మరి కన్యారాశి జాతకులు ఈ డిసెంబర్ నెలలో ఎలాంటి ప్రదేశాలకు, ప్రాంతాలకు వెళ్లకూడదు, అసలు ఎందుకు వెళ్లకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యారాశిలో పుట్టినవాళ్లు ఎంతటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనులున్నా సరే వాటన్నిటినీ పక్కన పెట్టేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఈ నెలలో ఏ ప్రాంతాలకు వెళ్లకూడదు అనేటటువంటి పూర్తి విషయాలను మీకు వివరంగా చెప్తాము. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే కన్యారాశి రాశిచక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచనా విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ కన్యారాశివారు ఎప్పుడూ కూడా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరు మనసు నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ కన్యారాశివారు కూడా ఎదుటివారిని వారు నొచ్చే విధంగా, వారు బాధపడే విధంగా అస్సలు ఎదుటివారితో మాట్లాడరు. చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారు ఆనందపడేలా, సంతోషపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక కన్యారాశివారేంటంటే వీరి యొక్క రాస్యాధిపతి బుధుడు ఏ విధంగా అయితే కమ్యూనికేషన్ స్కిల్స్కి, వ్యాపారాలకు కారకత్వం వహిస్తాడో అదేవిధంగా ఈ కన్యారాశివారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. అదేవిధంగా తాము నొచ్చక, ఎదుటివారిని నొప్పించక ఈ కన్యారాశివారు ఎప్పుడూ కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ కన్యారాశివారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మేము మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనసు, మంచి వ్యక్తిత్వమున్నటువంటి ఈ కన్యారాశి జాతకులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలతో ముందు వరుసలో ఉంటారు. అంటే వీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాలలో ఈ కన్యారాశివారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థికపరంగా చాలా చక్కగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే ఈ కన్యారాశివారు తమ పిల్లలకు చక్కని చదువునందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు. అదేవిధంగా తమ కుటుంబ సభ్యులలో పెద్దవాళ్లను, అంటే వారి తల్లిదండ్రులు కానివ్వండి, అక్కలను, అన్నలను కానివ్వండి, అలాంటి పెద్దవాళ్లను ఈ కన్యారాశివారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మసలుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి విషయానికొస్తే కన్యారాశివారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ కన్యారాశివారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది ఈర్ష్యపడుతూ వీరిపైన కుళ్ళుకుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి కన్యారాశివారికి తరచుగా కూడా దిష్టి కొడుతూ ఉంటుంది. ఇక ఈ దిష్టిని తగ్గించుకోవడానికి మీరేం చెయ్యాలంటే, ఎప్పుడైతే మీరు మీ మీ పనుల మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుని కొంచెం కల్లుప్పు చేతిలో తీసుకుని ఒక 3 సార్లు మీ తల చుట్టూతా యాంటీ క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు, క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు తిప్పేసి బయట పడేసి మళ్లీ కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకొచ్చేయండి. ఈ విధంగా మీరు గనక చేస్తూ ఉంటే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దిష్టి ప్రభావం తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు.
ఇక ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ కన్యారాశి వారి యొక్క యాటిట్యూడ్, మంచితనం, మంచి మనసున్నటువంటి ఈ కన్యారాశివారు మాత్రం ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మాత్రం ఈ 3 ప్రాంతాలకు అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీరు గనక వెళ్లారంటే మాత్రం మీరు చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణానికే ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే ఈ 3 ప్రాంతాలకు మీరు వెళ్తే గనక మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలేమిటో తెలుసుకుందాం. ఆ ప్రాంతాలేమిటో తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా కన్యారాశివారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసు బాధపెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి ప్రదేశం అది మీ బంధువులలో ఉండవచ్చు, మీ స్నేహితులలో ఉండవచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు మాత్రం అస్సలు వెళ్ళకండి. అంటే మీరనుకుంటారు వాళ్ళు చాలా మంచిగా మాట్లాడతారు, పైకేమన్నా కూడా మా మనుషులే అనుకుని మీరు వాళ్ల ఇంటికి కాని, వాళ్ల ప్రాంతానికి కాని, వాళ్ల ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడి మీకు నెగిటివ్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోతారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తారో అట్టి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశానికి అస్సలు మీరు వెళ్ళకండి.
ఇక రెండవ ప్రదేశమేమిటంటే గనక, ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులుంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులుంటారో, ఒకసారి మనం అనుకుంటాం, ఈ ప్రాంతానికి మేం వెళ్లాలనుకుంటున్నాము, అక్కడ మాకు మేము కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలి అనుకుంటున్న ప్రదేశానికి మీరు వెళ్లాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళండి. అక్కడ మీకు ఎవరన్నా పరిచయమున్న వ్యక్తులుంటే గనక వెళ్ళండి. కాని ఎవరూ మీకు పరిచయం లేని వ్యక్తులుంటే గనక అలాంటి ప్రదేశాలకు విహారయాత్రలు కానివ్వండి, పుణ్యక్షేత్రాలు కాని అలా వెళ్ళకండి. ఎవరినో ఒకరిని మీ వెంట తెలిసిన వ్యక్తులను తోడు తీసుకుని వెళ్ళండి. కాబట్టి ఈ తెలియని ప్రాంతాలకు ఈ డిసెంబర్ మాసం చివర్లో మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
కాబట్టి ఇక మూడవ ప్రాంతం విషయానికి వస్తే గనక, మీరు మాత్రం ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ముఖ్యంగా మీరున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అది సిటీ కానివ్వండి, మీ ఊరిని కానివ్వండి, మీ సిటీని విడిచి ఇతర రాష్ట్రం కానివ్వండి, ఇతర దేశం కానివ్వండి, అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మాత్రం మీరున్న ప్రాంతాన్ని వదిలేసి మాత్రం, మీ రాష్ట్రాన్ని వదిలేసి, ఈ దేశాన్ని వదిలేసి మాత్రం ఎక్కడికి వెళ్ళకండి. తర్వాత మీరు మంచి రోజు చూసుకుని, పండితులను కనుక్కొని, మీ జాతకం చూపించుకొని, కుదిరితే మీ జాతకంలో ఏమైనా దోషాలుంటే పూజలు చేయించుకుని మీరు వెళ్లాలనుకున్న ప్రదేశానికి వెళ్ళండి. అప్పుడు మీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే 2025 డిసెంబర్ చివరి రోజుల్లో 28 నుండి 31వ తేదీ వరకు కన్యారాశివారికి అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుగా లేదా ఒక అందమైన ముగింపుగా నిలుస్తాయి. డిసెంబర్ 28 అండ్ 29న ఈ 2 రోజులు మీరు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. తోబుట్టువులతో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోతాయి. ఇంటికి బంధువుల రాక సూచిస్తోంది. మాట విషయంలో కాస్త సంయమనం పాటించండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే అవకాశముంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఇక డిసెంబర్ 30 అండ్ 31న సంవత్సరం ముగిసే తరుణంలో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశముంది. 2026వ సంవత్సరం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కానీ ప్రయాణాల సమయంలో జాగ్రత్త అవసరం. అధిక పని ఒత్తిడి వల్ల కొంచెం అలసటగా అనిపించవచ్చు. మీ అదృష్టరంగు పచ్చ, అంటే గ్రీన్. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అదృష్ట సంఖ్యలు 5, 7. ఇవి ముఖ్యమైన పనులకు ఈ సంఖ్యలు మీకు కలిసి వస్తాయి. ముఖ్యంగా 2025 చివరి రోజుల్లో మీరు దైవాలను ప్రార్థించడం శుభప్రదం. కన్యారాశివారికి బుధుడు అధిపతి కావడంతో బుధుడికి అధిదేవత అయిన శ్రీ మహావిష్ణువును ఆరాధించడం సర్వోత్తమం. ప్రతిరోజూ లేదా బుధవారం నాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే డిసెంబర్ 30, 2025న వచ్చే ముక్కోటి ఏకాదశి కన్యారాశివారికి అత్యంత పవిత్రమైన మరియు లాభదాయకమైన రోజు.
కన్యారాశివారు ఈ రోజున మీరు విష్ణుమూర్తిని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగి బుద్ధికుశలత పెరుగుతుంది. కన్యారాశివారికి జాతకంలో బుధుడు బలహీనంగా ఉన్నా లేదా ఏవైనా గ్రహదోషాలున్నా ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు ఆరాధనతో అవి తొలగిపోతాయి. దీనివల్ల మీ నిర్ణయ సామర్థ్యం మెరుగుపడుతుంది. కన్యారాశివారు సాధారణంగా చిన్న విషయాలకు ఎక్కువగా ఆందోళన చెందుతుంటారు. ఈ పవిత్ర రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి మీకు ప్రశాంతత చేకూరుతుంది. శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. సంవత్సరాంతంలో వచ్చే ఈ ఏకాదశి పూజ వల్ల కొత్త సంవత్సరంలో ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. వ్యాపారస్తులకు బుధుడి అనుగ్రహం వల్ల వ్యాపారంలో లాభాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. వీలైతే మీకు సమీపంలోని విష్ణు ఆలయానికి వెళ్లి వైకుంఠ ద్వారా అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో అష్టోత్తరం పూజ చేయండి. మీకు శక్తి ఉంటే ముక్కోటి ఏకాదశి నాడు పూర్తి ఉపవాసముండండి. లేదంటే పలహారం తీసుకుంటూ భగవన్నామస్మరణలో గడపండి. కన్యారాశివారికి 2025 సంవత్సరం ముగిసే తరుణంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి ఒక వరప్రదాయిని లాంటిది. ఈ రోజు మీరు చేసే పూజ మీ రాబోయే 2026 సంవత్సరానికి శుభప్రదమైన పునాది వేస్తుంది. అలాగే విఘ్నాలను తొలగించే గణపతి ఆరాధన కన్యారాశివారికి బాగా చాలా మేలు చేకూరుస్తుంది. బుధవారం నాడు గణపతికి గరిక సమర్పించి సంకటనాశన గణేశ స్తోత్రం పఠించండి. తద్వారా మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. అలాగే కన్యారాశివారు మాత్రం సోమవారం రోజున శివయ్యకు అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారికి తులసిమాల సమర్పించండి. ఇక గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా అందివ్వటం, పచ్చగడ్డిని తినిపించడం చెయ్యండి. కన్యారాశి వారికి అత్యంత శ్రేష్టమైన పరిహారం ఇది. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. కన్యారాశివారు ఆకుపచ్చని వస్త్రాలు లేదా పెసరపప్పును పేదలకు దానం చేయడం వల్ల మీకు మరింత పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా మీరు ఈ దేవతా ఆరాధన, ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీకు వచ్చేటటువంటి అడ్డంకులు, ఆపదలు తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. చూశారు కదండి, కన్యారాశివారు ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఏ 3 ప్రాంతాలకు వెళ్లకూడదు అని, ఒకవేళ వెళితే వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నో తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.